ఇది ఒక శంఖవరం గ్రామంలో జరిగింది కాదు, యావత్ భారతదేశానికి గౌరవప్రదంగా నా దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి జరిగిన అవమానం. నేను ఊరుకోను. ఎవరో ఒకడిద్దరు వచ్చి పోతే పోతారు, రాజకీయంగా లొంగిపోతే లొంగిపోతే లొంగిపోతారు. మేము లొంగం. ఎవరనేది తేలేదాకా, ఆ సీసీ ఫుటేజ్ బయట పెట్టేదాకా, ఆ నర్స్ చేసేదాకా ఈ ఉద్యమం ఆగదు. మీరు అరెస్ట్ చేసుకుంటారా? అరెస్ట్ చేసుకోండి. జైల్లో పెట్టుకుంటారా? జైల్లో పెట్టుకోండి. మేము అన్నింటికి సిద్ధమై వచ్చాము. నాతో పాటు వచ్చిన రండి, కత్తిపూడి హైవేకి వెళ్ళిపోతాం గంటలో. ధైర్యం లేదు, సిగ్గు శరం లేదు. నేను నా జాతిలో పుట్టలేదన్నవాడు వెనకబండి. జై భీమ్! జై భీమ్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! ఈ రోజు మీరందరూ జీవించే హక్కు కల్పించిందే రాజ్యాంగం. ఆ రాజ్యాంగం రాసిన మహానుభావుడికి ఇలాంటి అవమానం జరిగితే ఇక మాలాంటి వాళ్ళు బతకనిస్తారా మీరు? చేసిన తప్పు ఎవరైనా సరే వాణ్ణి శిక్షించాలా. అరెస్ట్ చేసేంత వరకు కూడా మేము ఇలాగే పోరాటం చేస్తాం. ఒక గంట సమయం, ఒక గంటలో తేలకపోతే ఇక్కడ నుంచి అందరూ ర్యాలీగా హైవే మీదకి వెళ్ళిపోయి హైవేని దిగ్బంధించడానికి మేము సిద్ధమయ్యాం. మీరందరూ మీ చుట్టుపక్కల గ్రామాలకు కబురు పెట్టండి, ఫోన్ చేయండి, అందరినీ కత్తిపూడి హైవే మీదకి వచ్చామని చెప్పండి. ఇవాళ తాడో పేడో తేల్చుకున్నాం. ఇవాళ జరిగింది కాదు, ప్రతి సంవత్సరం ఇదే జరుగుతుంది శంఖవరంలో. నాకు తెలిసి 3 సార్లు చూసాను నేను శంఖవరంలో జయంతి చేసుకోవటం, ఎవడో ఒకడు కొట్టేయడం, మనం కేసు పెడతాం, మళ్ళీ అది మాఫీ చేయడం, ఇలా జరుగుతూనే వస్తుంది. ఇంకా ఇది జరగడానికి కుదరదు. ఇది మీ శంఖవరం గ్రామానికి సంబంధించిన సమస్య కాదు, యావత్ భారతదేశానికి సంబంధించిన సమస్యగా మేము భావిస్తా ఉన్నాం. మీరు ఆగిపోయినా మేము ఆగేది లేదు. జై భీమ్! జై భీమ్! దోషులను వెంటనే, దోషులను వెంటనే.
డ్రోన్లు కానీ ఇవన్నీ వాడుతున్నామా లేదా పోలీసులు? సో ఖచ్చితంగా డీజీపీ సార్ ఇన్స్ట్రక్షన్స్ కూడా అదే అమ్మా. అన్ని చోట్ల విలేజెస్ లో సేఫ్టీ కోసం ఏమేమి అవసరం అయితే అన్ని ప్రికాషన్స్ తీసుకోమని 100% తీసుకుంటాము. వాటికి మాది హామీ. Thank you.